అధికారిక ప్రకటన, పెన్షనర్స్కి చెల్లింపు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి ఒక గుడ్ న్యూస్ అందిస్తూ ఏపీ ప్రభుత్వం ఆమోద ముద్ర వేస్తూ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం తాజా సమాచారం. ముఖ్యంగా రిటైర్ అయిన ఉద్యోగస్తులకి, పెన్షనర్స్కి మున్ముందు ఉద్యోగ విరమణ చేసేవారు కూడా మనకి గుడ్ న్యూస్ అందిస్తూ ముఖ్యంగా ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ముందు మనకి ఈ యొక్క అవకాశం అయితే లేదు వీరికి. సో ఈ నేపథ్యంలో మనకి దీనికి అవకాశం కల్పిస్తూ మనకి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఆర్టీసీ ఉద్యోగులు 2020 నుంచి మనకి జనవరి నుంచి ప్రభుత్వంలో మనకి విలీనం అయితే కావడమే జరిగింది. సో అంతకుముందు మనకి ఆర్టీసీ ఉద్యోగిగా రిటైర్ అయిన వారికి retired employees medical facilities scheme కింద ఉద్యోగికి భాగస్వామికి సో మనకి ఒక అవకాశం అయితే లేకుండా ఉండేది. కానీ ఇప్పుడు మరోసారి దాన్ని పునరుద్ధరిస్తూ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడంతో pensioners అయితే హర్షం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పెన్షనర్స్కి మొదటి ప్రాధాన్యత ఇస్తూ మనకి అన్ని సేవలు అదేవిధంగా రావాల్సిన బకాయిలు విడుదల చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సమాచారం చూస్తున్నాం. మొత్తంగా మనకి రిటైర్డ్ ఉద్యోగస్తులకు సంబంధించి ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.